ఎలా లేపేద్దాంరా?
హమ్ బామ్ లగా దేంగే. అదే అదే హమ్ బామ్ లగా దేంగే.
వాడితో పాటు వీడి.
What hell is going on here? What do you think of this? Is it railway compartment or fish market? Common sense ఉన్నా కదా, ఇదారా తాడు పెరిగినట్టు పెరగవు బుద్ధి దానికి. ఒరే, నీ హైట్కి నువ్వు.
అందరికీ నమస్తే, నేను మీ వెంకట్. భారత్ శ్రీ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ప్రేక్షకులు, ఈరోజు మన క్రైస్తవ మాఫియా క్రైస్తవ మాఫియా ఎలా పనిచేస్తుంది? ఈ క్రైస్తవం అనేది ఒక వ్యాపారం. బ్రిటిష్ లంజా కొడుకులు సృష్టించిన ఈ బైబిల్ అనేది ఒక వ్యాపారం అనేది మీకు ఎలా తెలుస్తుందంటే, మన ఒక పాస్టరమ్మ ఉంది. ఆ పాస్టరమ్మ ఎవరు క్రిస్టియానిటీలోకి వెళ్ళింటారు కదా, యేసు యేసు లంజా కొడుకు అని చెప్పారు కదా బైబిల్లో, వ్యభిచారం వల్ల పుట్టాడని కలిసి. సో ఆ వ్యభిచారం వల్ల పుట్టిన ఒక లంజా కొడుకుకి ఒక శవాన్ని దేవుడిగా భావించి వాని దేవుడని మీకు నమ్మించి మిమ్మల్ని మతం మార్చి మీ నుంచి దశమ భాగాలు ఎలా దొబ్బుతారు, దశమ భాగాలు బిజినెస్ ఇది, దశమ భాగాల వ్యాపారము అని నిరూపించడానికి పోతున్నాను ఈ వీడియోలో. సో మన ఒక పాస్టరమ్మ ఉంది, విశ్వాసాన్ని ఎలా బెదిరిస్తుంది, ఎలా భయపెడుతుంది, దశమ భాగాలు ఇవ్వకుంటే ఎలా టార్చర్ పెడుతుంది, ఎలా భయపెడుతుంది, ఎలా శపిస్తుంది అనేది మీరు చూడండి, సరేనా? రామ్మ పాస్టరమ్మ వచ్చాయి.
చాలా మంది దశమభాగాలు తీరు, మాకు అప్పులు ఉన్నాయి, మాకు బాధలు ఉన్నాయి, గడిది గుడ్డు ఉంది అని చెబుతూ ఉంటారు. నేను నా నోరు మూసుకుని దశమభాగాలు తీస్తామండి.
సో విన్నారు కదా ప్రేక్షకులు, ఏమంది మన పాస్టరమ్మ? దశమాగలు తీయండి అంటే మాకే అప్పు ఉంది, మాకు ఇది ఉంది, మాకు బాధ ఉంది, మాకు గాడిద గుడ్డు ఉంది, నోరు మూసుకుని దశమభాగాలు తీయండి అనేసి దౌర్జన్యంతో చేస్తుంది. ఏం గాబ్రిలా తమ్ముడు, గాబ్రిలా తమ్ముడు, ఇది నీకే వీడియో. మన గాబ్రిలా తమ్ముడు ఏమంటాడంటే, ఏ దశమభాగాలు తీసుకుని తప్పు, అది దాన్ని బైబిల్నే ఎండగడుతుంది, బైబిలే ఎండగడుతుంది అని అంటే చెప్తాడు నాకు. మళ్ళీ ఈ పాస్టర్ గురించి ఒక వీడియో చేసేసి పాస్టర్ గురించి మళ్ళీ నువ్వు నోటికి వచ్చి బూతులు తిట్టుకేసి మళ్ళీ ఒక వీడియో చేసి పంపు కదా నాకు, అప్పుడు నేను కూడా నమ్ముతాను నేను. ఏం గాబ్రియేల్ తమ్ముడు అర్థమైందా? ఎలా బెదిరిస్తుంది విశ్వాసాల్ని? దశమ భాగాలు కట్టండి అంటే దశమ భాగాలు కట్టవలరు ఏమి?
దశం భాగాలు ఇవ్వండి అంటే మాకు అప్పు ఉంది, మాకు నొప్పి ఉంది, గాడిద గుడ్డు ఉంది, అవన్నీ చెప్తారు. అవన్నీ నువ్వు చెప్పకూడదు, నోరు మూసుకుని దశం భాగాలు తీయండి. మీరు కష్టపడిన డబ్బులు టెన్ పర్సెంట్ ఇవ్వాల్సిందే మాకు. ఎందుకంటే మీరు గులాములు కదా, గులాంగిరి అయ్యారు కదా. ఒకప్పుడు బ్రిటిష్ వాడి గులాంగిరి చేశారు, ఇప్పుడు వాని మతంలోకి వెళ్ళి వాని బైబిల్కి గులాంగిరి చేస్తున్నారు. యేసుగాని గులాంగిరి ఎక్కేసి పాస్టర్లకి టెన్ పర్సెంట్ కట్టాల్సిందే మీరు కష్టపడిన డబ్బుల్లో. ఏమంటావు గబ్రిల్ తమ్ముడు? మరి చెప్పు మళ్ళీ ఇలాంటి వాళ్ళ గురించి ఒక వీడియో చేసి పంపదు నాకు. అప్పుడు నిన్ను నేను నీ ఫోటో పెట్టి నేను పొగడతా నిన్ను, సరేనా? చెప్పమ్మ, ముందు చెప్పమ్మ, పాస్టర్ అమ్మ చాలా బాగా చెప్తున్నావు, నువ్వు చెప్పు.
తీయకుండా ఉంటే పోవు అప్పులు. అప్పులు ఉన్నది హేవా ఏడ్చుకో, బాత్రూంలోకి వెళ్ళి ఏడ్చుకో, కింద కూర్చుని ఏడ్చుకో, మంచం మీద పడుకుని ఏడ్చుకో, ముసుగేసుకుని ఏడ్చుకో, ఎప్పటికీ బావు.
చూసారా? మీ యేసుక్రీస్తుని నమ్ముకుంటే విశ్వాసులకి ఎలా వెక్కిరిస్తుందో, ఎలా అవహేళన చేస్తుందో, ఎంత కించపరిచి మాట్లాడుతుందో, ఎలాగా ఎలాగో మీరే ఆలోచించండి ఆవిడ ఎలా మాట్లాడుతుందో. మాకు అప్పులు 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 మీరు దశంభాగాలు ఇవ్వకుంటే మీకు అప్పులు పోవు దేవా అని ఏడుస్తారంట. నీ మంచం మీద పడి ఏడుచుకో, నేల మీద పడి ఏడుచుకో, బాత్రూంలో పడి ఏడుచుకో, నీకు అప్పులు పోవంట. వీళ్ళకి దశమ భాగాలు మీరు సమర్పిస్తేనే మీ అప్పులు పోతావంట. అలాగనే రాసిమ్మని చెప్పండి కదా పాస్టర్ విశ్వాసులు. ఈ పాస్టర్కి మేము దశమ భాగం నెల నెల కడతాము, మాకు ఏ కష్టాలు రాకుండా ఏ అప్పులు లేకుండా చేయమని చెప్పు, చూద్దాం చాలా రాసిమ్మని చెప్పు. అలా రాసేస్తారా? ఏ అలాగే అవుతుందంట మళ్ళా. ఇంత పిచ్చివాడు ఏంటయ్యా మీరు? ఆ కోరి మరి బ్రిటిష్ వాడిని వెళ్ళిపోయినా కూడా, వాడిని వెళ్ళగొట్టినా కూడా మళ్ళీ మన మతానికి గులాంగిరి చేస్తూ వానికి టెన్ పర్సెంట్ ట్యాక్స్ కడుతూ బతుకుతున్నావు కదయ్యా. ఏం జీవితం అయ్యా మీది? స్వతంత్రంగా బతకలేరా? పోనీ యేసుక్రీస్తుని నమ్మండి, వద్దని లేదు నేను. కానీ చర్చ్కి వెళ్లకుండా బతకలేరా? చర్చ్కి వెళ్లకుండా మీరు యేసుక్రీస్తుని మీ ఇంట్లోనే ప్రార్థన చేసుకుని మీ ఇంట్లోనే పూజ చేసుకోండి కదా. చర్చికి మాత్రం వెళ్ళకండి. చర్చికి వెళ్ళారు మిమ్మల్ని ముంచేస్తారు, మీ కష్టాన్ని దోచుకుంటారు, ఇది పక్కా. మీరు యేసు ప్రభు నమ్మండి, నేను వద్దన్ను. ఒకవేళ మీరు చర్చికి రాకుంటే మీ ఇంటికి వస్తారు వాళ్ళు పాస్టర్లు. ఎందుకు వస్తారు? మాకు దశం భాగాలు రావాలి అనేసి. మీ ఇంటికి వచ్చి ఎందుకు చర్చికి రావాలనేసి నిన్ను దౌర్జన్యం కడతారన్నమాట. అదే హిందుత్వంలో, హిందూ దేవుళ్ళలో నువ్వు ఏ గుడికైనా వెళ్ళు, ఏ గుడికి వెళ్ళినా వెళ్ళకపోయినా ఏ పూజారి ఇంటికి వచ్చి అడగడు నువ్వు ఎందుకు గుడికి రావాలి అనేసి. నువ్వు ఏ గుడికి వెళ్ళినా ఆ గుడికి ఎందుకు వెళ్తావు అనేసి అడగడు, చెప్పడు. అర్థం చేసుకోండి రాబాయి, అర్థం చేసుకోండి. చెప్పమ్మా చెప్పు.
దశమాంగం దీనోడికి అప్పులు పోవు. కూర్చుని ఏడ్చుకుంటే ఏడ్చుకోమను, అది ఎవరైనా సరే. నువ్వు కొంచెంలో నమ్మకంగా ఉంటే దేవుడు పెద్ద వాటిలో నమ్మకంగా ఉంటాడు. చాలాసార్లు ఆ కొంచెం దగ్గర ఇదిగుండి తర్వాత
సో విన్నారు కదా ప్రేక్షకులు, విశ్వాసులు, గాబ్రియేల్ తమ్ముడు ఏమంటా, మీరు పాస్టర్కి దశమ భాగాలు కడితేనే దేవుడు మీకు పెద్ద దాంట్లో ఇస్తాడంట. లేదంటే నువ్వు పాస్టర్కి ట్యాక్స్ కట్టలేదు, టెన్ పర్సెంట్ దశమ భాగం కట్టలేదు, దేవుడు నీకు ఏం మంచి చేయడు అనమాట. అర్థమైందా? పాస్టర్ల కోసం పుట్టిన యేసుక్రీస్తు పాస్టర్ని జన జనాల కష్టపడ్డ డబ్బుల్లో నుంచి టెన్ పర్సెంట్ ఇప్పివ్వడానికి పుట్టిన యేసుక్రీస్తు. ఏమంటారు ప్రేక్షకులు? గాబ్రియేల్ తమ్ముడు కరెక్టేనా? పాస్టర్లకి టెన్ పర్సెంట్ జనాల కష్టాల కష్టార్జితం టెన్ పర్సెంట్ కట్టడానికే యేసుక్రీస్తు పుట్టాడు. వాళ్ళకి టెన్ పర్సెంట్ ఇస్తేనే యేసుక్రీస్తు మీకు పెద్ద దాంట్లో అన్నిట్లో నమ్మకంతో మీకు మంచి చేస్తాడు, లేదంటే చెడు చేస్తాడు. ఈ పాస్టర్మ చెప్తుంది. విన్నారు కదా? ఇది వ్యాపారం క్రైస్తవంలో. అర్థమైంది కదా? సో ప్రేక్షకులు, ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారు? మళ్ళీ మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ బ్రిటిష్ వాడి గులాంగిరి చేసే పద్ధతి ఇంకా మన నరనరాల్లో ఉంది. సో ఇప్పటికైనా అర్థం చేసుకునేసి ఈ వ్యాపారం నుంచి, బ్రిటిష్ వాడి వ్యాపారం నుంచి బయటికి రండి. వాడిని వాడిని బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టాము మన దేశం నుంచి భయపడి పారిపోయేలాగా. అలాగే ఈ పాస్టర్లు మన భారతదేశంలో హిందూని హిందువుల్ని మతం మార్చి వాళ్ళ కష్టార్జితంలో టెన్ పర్సెంట్ ట్యాక్స్ తింటున్నారు, బ్రిటిష్ ఐడియాలజీ. సో ఈ పాస్టర్లు కూడా తన్ని తరిమి కొట్టాల్సిందే మన దేశం నుంచి. సో దీనికి విశ్వాసులు మీరే కారణము. వాళ్ళని తరిమి కొట్టాలన్నా మీరే, ఈ దేశంలో ఉంచుకునే వాళ్ళని మేపికేసి ఈ దేశానికి శత్రువులుగా మార్చాలన్నా మీరే. సో అర్థం చేసుకోండి, ఆలోచించండి. సో మీ అభిప్రాయం కామెంట్ రూపంలో జరూర్ తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అని వస్తుంది, ఆల్ మీద క్లిక్ చేయండి. మీకు ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ వస్తుంది నాది. సో ప్రేక్షకులు, మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. దయచేసి వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుసుకుందాం ప్రేక్షకులు. అంతవరకు చూస్తుండండి భారత్ శ్రీ యూట్యూబ్ ఛానల్. నేను మీ వెంకట్. జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.